యద్యదాచరతి శ్రేష్ఠ తదేవేతరో జనః స యత్ర ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే, లోకస్తదనువర్తతే. గొప్పవాడే కర్మను చేయును, దానినే తక్కిన వారును చేయుదురు. అతడు దేనిని ప్రమాణముగా తీసుకొనుచున్నాడో తక్కిన వారును దానినే అనుసరిస్తున్నాడు. ఎవరైతే జ్ఞానులు ఉంటారో వాళ్ళు చేసే కర్మల్ని మిగతా జనాలు కూడా వాళ్ళు ఆ కర్మలు పాటారు. సామాన్యంగా లోకంలో ఒకడు పెద్దవాడు ఎవరైతే ఉన్నాడో వాడు ఏ పని చేస్తారో మిగిలిన చిన్నవారు కూడా అదే పని చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు. ఇక్కడ మెయిన్ ఆచరణ అనేది ఇంటి పెద్ద కానీ, గ్రామ పెద్ద కానీ, రాష్ట్ర పెద్ద కానీ, దేశ పెద్ద కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకు చేయాలి అంటే వీరిని మిగతా జనాలు అనుసరిస్తూ ఉంటారు. శాస్త్ర విరుద్ధమగు ఆచరణ ఎప్పుడు కూడా చేయకూడదు. అర్జునుడు తన శౌర్య ధైర్య పరాక్రమముల చేతను సచ్చరిత్ర చేతను లోకములో గొప్ప ఖ్యాతి నువ్వు అర్జించావు. అంతటి గొప్పవాడు అకర్ముడు కాక, అంటే నువ్వు అకర్మ అంటే కర్మ చేయను అంటున్నావు, నువ్వు కర్మ చేయాల్సిందే. ఆ కర్మ చేసి ఫలాపేక్ష రహితంగా ఫలాన్ని నీకు ఆశించకూడదు. కేవలం నువ్వు చేసే పని మాత్రం నువ్వు చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మిగిలిన తక్కిన వారు కూడా అర్జునుడు అంతటి వాడే కర్మను చేస్తున్నాడు, కర్మలు ఆశ్రయిస్తున్నారు చేస్తున్నారు అని మిగతా యొక్క నీ యొక్క పిల్లలు కానీ వారి వారి తరాల వారు కానీ అదే కర్మ అనుసరిస్తూ ఉంటారు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారు కూడా నువ్వు అర్జున నువ్వు ఎంత మంచి సకర్మలు చేస్తా ఉంటావో దేశ ప్రజలు కూడా ప్రజా అంటే రాజ్య ప్రజలు కూడా అదే కర్మలు చేస్తారు. నువ్వు తప్పు చేస్తే అర్జునుడు అంతటి వాడే తప్పు చేయంగా నేను ఎందుకు చేయకూడదు అంటారు. నువ్వు కరెక్ట్ గా ఉంటే అంటే నువ్వు సజావుగా అంటే నువ్వు ధర్మబద్ధంగా ఉంటే అర్జునుడే ధర్మబద్ధంగా ఉన్నాడు, మనం కూడా ధర్మబద్ధంగా ఉండాలని కోరుకు. అందుకే నేను చెప్తున్నా యథా రాజా తదా ప్రజ అని అనే నానుడు ఎలా ఎప్పటి నుంచి వచ్చింది? నువ్వు రాజు ఎంత సక్రమంగా ఉంటే ప్రజలు కూడా అంతే సక్రమంగా ఉంటారు.
పెద్దవారు తాము దేనిని ప్రమాణంగా కైకొందరో ఇతరులను దానిని ప్రమాణంగా తీసుకుంటారు. ఏ వాక్యము, ఏ సిద్ధాంతమును, ఏ పద్ధతిని, ఏ శాస్త్రమును వారు ఆచరిస్తున్నారో తక్కిన ప్రజలు కూడా దానిని ఆచరిస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా సత్య సిద్ధాంతము శాస్త్ర నియమిత క్రమమున పద్ధతిగా ఉండవలేను. ఎందరో నీకు ఆశ్రయించినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు, మేధావులు, ప్రజలు వాళ్ళు సత్య సిద్ధాంతాన్ని శాస్త్ర నియమబద్ధంగానే వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అదే విధంగా నువ్వు సత్య సిద్ధాంతంగా ఉండు, శాస్త్రానికి నియమితంగా ఉండు. నువ్వు నేను యుద్ధం చేయను అంటున్నావు. ఏ విధంగా యుద్ధం చేయను అంటున్నావు? నువ్వు నీ అన్నదమ్ములు కాబట్టి వాళ్ళు తప్పులు చేసినా సరే నువ్వు యుద్ధం చేయవా? అంటే నీ అన్నదమ్ముల్ని, చిన్నాళ్ళని, పెదనాళ్ళని, నీ గురువుల్ని తప్పులు చేసి క్షమిస్తావా? క్షమించకూడదు. తప్పు అనేది ఎవరు చేసినా తప్పే. అది నీ పెద్దవారు కానీ, నీ చిన్నవారు కానీ, పిల్లవాడు కానీ, ఎవరైనా సరే, నేనైనా సరే, నువ్వైనా సరే, ఆ తప్పు మీదనే, ఆ అధర్మం మీద నువ్వు పోరాడుతున్నావు. నువ్వు దయచేసి నువ్వు అధర్మం మీద పోరాడు, విజయం సాధించు, ఇది నా ఆజ్ఞ అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి హితబోధ చేస్తున్నారు. అంటే ఇక్కడ అర్జునుడు అంటే ఏ ధర్మ ప్రకారం యుద్ధం చేయాలో ఆయన చెప్తున్నాడు. సత్య ధర్మం ప్రకారం ఆయన యుద్ధం చేయాలనేది క్షుణ్ణంగా ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై.